Welcome to RL13 News. Desire Society ఎయిడ్స్ బాధిత పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దడంలో డిజైర్ సొసైటీ చేస్తున్న సేవలను పలువురు వక్తలు కొనియాడారు. గాజువాక అఫీషియల్ కాలనీలోని డిజైర్ సొసైటీ ఆధ్వర్యంలో 3 రోజుల పాటు సమ్మర్ క్యాంప్ నిర్వహించారు. ముఖ్య అతిథిగా జూనియర్ సివిల్ జడ్జి పి ప్రతీప పాల్గొని మాట్లాడారు. పిల్లల బంగారు భవిష్యత్తుకై సొసైటీ చేస్తున్న సేవలు వెలకట్టలేనివని అన్నారు. పిల్లల్లో మేధాశక్తిని పెంపొందిస్తూ వారి సంపూర్ణ ఆరోగ్యం కోసం ఈ సంస్థ పనిచేస్తున్న విధానం చాలా గొప్పదని పేర్కొన్నారు. సమాజంలో వారి పట్ల ప్రేమ, ఆప్యాయతలు చూపాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. పిల్లలను ఉత్తేజపరచడం కోసం ఏటా సమ్మర్ క్యాంప్ నిర్వహిస్తున్నట్లు సొసైటీ వ్యవస్థాపకుడు జి రవిబాబు తెలిపారు. మానవతావాదులు తగినంత ప్రోత్సాహాన్ని అందించి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో NRI Gondesi Sudheer Reddy, Gajuwaka society incharge Laxman, స్థానిక నాయకులు Siratla Vasu, SVK Parasuram, J Veeraiah, V Balaram, Lakshmanarao, Neelima, Raviteja, Suryanarayana, Kishan, Harshita తదితరులు పాల్గొన్నారు. అనంతరం పిల్లలకు పోషకాహార కిట్లను అందజేశారు.
సో ఈరోజు ఇక్కడ మనం డిజైర్ సొసైటీ నిర్వహిస్తున్నటువంటి సమ్మర్ క్యాంప్లో ఉన్నామండి. 2024 ఈరోజు స్టార్ట్ అయింది. ఇక్కడ 3 డేస్ కంటిన్యూ అవుతుంది. మనకు తెలుసు, ఈ క్యాంప్ అనేది స్పెషల్గా హెచ్ఐవి ఇన్ఫెక్టెడ్ చిల్డ్రన్ కోసం ప్రారంభించినటువంటిది. గత 10 ఏళ్ల నుంచి ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నాం ఈ క్యాంప్ని. ఈ పిల్లల్లో ఉన్నటువంటి ఆ ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని మరింతగా పెంపొందించి వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ ఇక్కడ సమకూర్చడం, అట్లాగే వాళ్ళు తిరిగి వెళ్ళేటప్పుడు వాళ్ళందరికీ న్యూట్రిషన్ కిట్స్ కానీ, అట్లాగే స్కూల్ కిట్స్ కూడా అందజేయడం అనేది జరుగుతుంది. ఇక్కడే వాళ్ళకి వసతి, అట్లాగే 3 డేస్ భోజన సదుపాయాలు, అట్లాగే అవర్ టు అవర్ ఈ ఎజెండాలో మొత్తం అవర్ టు అవర్ ఏ విధంగా యాక్టివిటీస్ ఉండాలన్నీ అన్నీ కూడా పొందుపరచడం జరిగింది. ఇది ఒక రకమైనటువంటి మెడిసిన్ కంటే కూడా ఎక్కువ ఎక్కువ ప్రయోగాన్ని, అంటే ఎక్కువ ఉపయోగాన్ని ఇస్తుంది అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఇది మనందరికీ తెలుసు, ఇప్పుడు హెచ్ఐవి సోకింది అనగానే పిల్లలు ఎట్లా అంటే ఒక నాలుగు గోడల మధ్య వాళ్ళ జీవితం అనేది పరిమితమైంది అన్నది కాకుండా, ఆ చిల్డ్రన్ కూడా మామూలు చిల్డ్రన్ లాగా బయటకు వచ్చి సమ్మర్ క్యాంప్ యొక్క, అంటే సమ్మర్లో ఒక ఆనందాన్ని, ఉల్లాసాన్ని పొందడం కోసం ఒక సమ్మర్ క్యాంప్ స్పిరిట్ని తయారు చేయడం జరిగింది. అది డిజైర్ సొసైటీ ద్వారా అందించడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. డిజైర్ సొసైటీ ఈ ఇయర్కి సంబంధించి హైదరాబాద్లో కండక్ట్ చేసింది ఈ నెల మొదటి వారంలో. అట్లాగే సెకండ్ వీక్లో బెంగళూరులో జరిగింది, థర్డ్ వీక్లో ముంబైలో జరిగింది, ఇప్పుడు ఫోర్త్ వీక్ వైజాగ్లో ఉన్నాం. ఈ డిజైర్ సొసైటీ Exclusively and dedicatively working for HIV infected children. So వాళ్ళ కోసం చేస్తున్నటువంటి క్యాంపు, ఈ క్యాంప్ని సక్సెస్ఫుల్గా చేయడం కోసం ఈ మన కాలనీలో ఉన్నటువంటి పెద్దలందరూ, అట్లాగే డిజైర్కి డొనేషన్స్ అందిస్తున్న దాతలు, అట్లాగే వాలంటీర్స్, టీమ్ డిజైర్ అందరూ ఒక టీమ్గా ఏర్పడి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. దీన్ని ఈ విధంగా సక్సెస్ఫుల్గా చేయడం కోసం సపోర్ట్ని అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లా ఈ విషయాన్ని మీడియా ద్వారా మీ ముందు తీసుకొచ్చిన మీడియాకు కూడా నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈనాటి మనం మన పిల్లల మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. నా వరకు చెప్పాలన్నా, లేదంటే మామూలు జనరల్ గా చూసుకున్నా, అంటే మనం పిల్లల్ని ఎంతవరకు చూసుకుని మనం ఎంత పకడ్బందీగా ఎంత పొదుపు పెట్టి.